శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. లహరిలోని 91వ శ్లోకం. ఈ శ్లోకంలో స్వామివారు అమ్మవారి యొక్క నడకను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. హంస వంటి ఆ నడకను హంస పిల్లలు అమ్మవారి యొక్క మందిరంలో ఉన్న రాజప్రాసాదంలో ఉన్న హంస పిల్లలు అమ్మవారి యొక్క నడకను అనుకరిస్తూ అవి పడిపోతూ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఇది చూసిన అమ్మవారు ఆ హంస పిల్లలకి నడక నేర్పిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. పదన్యాసా క్రీడా పరిచయమివారబ్ధు మనసః స్ఖలంతస్తే కేలం భవనకలహంసా న జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణిమంజీరరణితా చలాదాచక్షాణాం చరణకమలం చారుచరితే. చారుచరితే అందమైన చరిత్ర కలిగిన తల్లి. పదన్యాస క్రీడా పరిచయం ఇవా అంటే అమ్మవారి యొక్క నడక అనే వినోదాన్ని ఆట ఎందు అభ్యాసం చేస్తూ ఉన్నాయి. ఎవరు? ఆరబ్ధు మనసః ఉత్సాహం కలిగి ఇష్టం కలిగినవి. ఎవరు అంటే భవన కలహంసాహ అమ్మవారి యొక్క రాజప్రాసాదమునందు ఉన్న కలహంసలు అంటే అమ్మవారి యొక్క పెంపుడు హంసలు. స్ఖలంతః అయితే అమ్మవారి నడకను అవి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ జారి పడిపోతూ ఉన్నాయి. స్ఖలంతః అంటే జారుతున్న నడక కలవై, తే అంటే నీ యొక్క కేలం ఈ క్రీడను చూసి అవి నీ కోసం నీ నడకను నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ జారి పడిపోతూ నజహతి పడిపోతున్నప్పటికీ వదిలిపెట్టకుండా అతః ఇలా ప్రయత్నిస్తూ ఉండడం చేత చరణకమలం ఈ పాదపద్మం సుభగమణిమంజీరరణితాచల వారి యొక్క ఆ పాద పద్మానికి అమ్మవారు మోగుతున్న అంటే శబ్దాన్ని చేసే పట్టీలను గజ్జలను ధరించారు. ఆ గజ్జల శబ్దానికి వాటి యొక్క సవ్వడికి తేషాం ఆ రాజహంసలకు శిక్షాం నేర్పించటానికి శిక్షణను ఇవ్వటానికి అమ్మవారు ఆ పట్టీలను ధరించి వాటి యొక్క ఆ గజ్జల సవ్వడికి అనుకూలంగా ఆ శబ్దాన్ని పట్టుకుని అవి నడవగలుగుతాయి అని అమ్మవారు వాటికి శిక్షణనిస్తుందంట. అదే అచక్షాణం ఇవా అచక్షాణం ఇవ అమ్మవారు ఉపదేశిస్తున్న దాని వలె ఉంది ఆ గజ్జల యొక్క సవ్వడి అంటున్నారు. అంటే ఇక్కడ ఎవరు హంసలు అంటే అమ్మవారి యొక్క సాధకులు, అమ్మవారి యొక్క మంత్రాన్ని, అమ్మవారి యొక్క ఉపాసనను చేస్తున్న సాధకులు. ఈ సాధకులు కొన్నిసార్లు వాళ్ళ యొక్క మనస్సు నిలబడక జారిపోతూ ఉంటుంది. దాన్ని అలా జారిపోతూ ఉన్నా విడవకుండా సాధనను చేస్తూ ఉన్న ఆ భక్తులను అమ్మవారు చేయి పట్టుకుని ముందుకు నడిపిస్తారు అని స్వామివారు ఈ విషయంగా తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ జీవన్ముక్తులైన పరమహంసలే అమ్మవారి యొక్క పెంపుడు హంసలు. ఆ పరమహంసలు భగవతిని ఆశ్రయించి ఇలా వాళ్ళు ముందుకు సాగారు అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. చారు చరిత అంటే అందమైన చరిత కలిగిన సుందరమైన నడక కలదని ఇక్కడ అమ్మవారిని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారు వారికి నడక నేర్పడానికి ఉపయోగించినవేవి అంటే కాలి మంజీర ధ్వనులను వారికి శిక్షణకు అమ్మగారు ఉపయోగించారు. ఇలాగే మనం కూడా షట్చక్ర సాధన చేస్తూ కుండలిని ప్రయాణం జరుగుతూ ఉన్నప్పుడు, మూలాధారం నుంచి సహస్రారానికి చేర్చుతూ ఉన్నప్పుడు, అనేక రకాలు అంటే షట్చక్రాలను దాటుతూ ఉన్నప్పుడు అనేక రకాల సంజ్ఞల ద్వారా అమ్మ మనల్ని ముందుకు తీసుకెళ్తారు అని సాధకులైన వాళ్ళు మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉంటారు. ఒకసారి విందాం. సుందరమైన చరిత కలిగిన తల్లి, నీ పెంపుడు హంసలు పదన్యాస క్రీడ అభ్యాసం చేస్తూ ఉన్నాయి. అవి తొత్రపాటు చేత జారి పడిపోతూ ఉన్నాయి. అయినప్పటికీ ఆ ఆటను ఆపకుండా అవి అలాగే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఆ కారణం చేత నీ పాదకమలాలకు అతి రమ్యమైన మణులతో కూడిన అందెలను ధరించి వాటితో వారికి శిక్షణ ఇస్తున్నావు అంటూ అమ్మవారి యొక్క ఆ పెంపుడు హంసలకు ఖేళనా శిక్షణ అమ్మవారు ఇస్తున్నట్టుగా సాధకుడిని అమ్మవారు ఎలా అభ్యున్నతిలోకి తీసుకువస్తారు అనే విషయాన్ని స్వామివారు అంతర్లీనంగా తెలియచేస్తూ ఉన్నారు.